Hello friends, welcome to Lakshmi devotional. అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని మనసారి కోరుకుంటూ మీ లక్ష్మి. ఒకే కోరికని మనం కనిపించిన అన్ని దేవుళ్ళపై నమ్మకంతో మొక్కుతూ ఉంటాము. కొన్నిసార్లు అడిగిన వెంటనే మన కోరిక తీరుతుంది, మరికొన్నిసార్లు చాలా ఆలస్యం అవుతుంది. అలాంటి సమయాల్లో విఘ్నేశ్వరుని ఆలయానికి వెళ్ళి ముందుగా ఆయన ముందు నమస్కరించి ఎర్రటి పూలను 21 గరిక గుచ్చులను సమర్పించండి స్వామికి. అలాగే నైవేద్యంగా చెరుకు, వెలక్కాయ, కొబ్బరి బొండాలను సమర్పించుకోవాలన్నమాట. గణేశుని ఆలయంలో ప్రత్యేకంగా ఉంటే 5 ప్రదక్షిణలు చేయాలి, లేదంటే 13 ఆత్మ ప్రదక్షిణలు చేయాలి. కనీసం 3 గుంజులైనా తీయండి. అలాగే చవితి తిథి హస్తా నక్షత్రం రోజున వినాయకుడు జన్మించారు కాబట్టి ఈ తిథుల్లోనూ సోమవారం రోజున విఘ్నేశ్వరుణ్ణి పూజిస్తే సుఖ సంతోషాలు కలుగుతాయి. హస్తా నక్షత్రం రోజున చవితి వచ్చే రోజున విద్యార్థులకు పలకలు, పుస్తకాలు, విద్యకు సంబంధించిన వస్తువులు దానం చేయడం చాలా ఉత్తమమైనదండి. అలాగే గణేశునికి అభిషేకం అంటే మహా ఇష్టం. అయితే నీటితో కన్నా కొబ్బరి నీళ్ళు, చెరుకు రసంతో అభిషేకం చేసినట్లయితే వ్యాపార అభివృద్ధి, వంశాభివృద్ధి, గృహ నిర్మాణాలు చేపట్టడం వంటి సత్ఫలితాలు కలిగి కోరిన కోరికలు తీరుతాయి. జిల్లేడు లేదా తెల్ల జిల్లేడు పువ్వులతో గణేశుని పూజించడం ద్వారా ఇతి బాధలు తొలగిపోతాయి. అనుకున్న కార్యాలు విజయవంతంగా పూర్తవుతాయి. తెల్ల జిల్లేడు వేరుతో అరగదీసిన గంధాన్ని వినాయకుడికి పూసినట్లయితే అత్యంత శీఘ్రంగా కోరిన కోరికలు నెరవేరుతాయండి. మీరు ఏ పని చేసినా నమ్మకంతో చేయండి. ఒక్కసారి నమ్మకం పోగొట్టుకున్నట్లయితే మనం మరణం వరకు కూడా ఆ నమ్మకాన్ని తిరిగి తెచ్చుకోలేమన్నమాట. సాక్షాత్తు భగవంతుడే ఎదురుగా వచ్చి నేను దేవుణ్ణమ్మా అన్నా కానివ్వండి, నమ్మకం పోయినట్లయితే మనం భగవంతుని కూడా నమ్మము. అటువంటిది మనము నమ్మకంతో గనక భగవంతుని పూజించినట్లయితే ఖచ్చితంగా భగవంతుడు ఏదో రూపంలో మనకి మంచి అనేది చేస్తారండి.